ఉద్యోగాలకు కానీ రిజర్వేషన్స్ అనే వాటిని ఎప్పుడు రివ్యూ జరగదు, జరగకూడదు. అది కంటిన్యూస్గా ఉంటుంది. అది కాన్స్టిట్యూషన్ ఎక్కడ పడి అమెండ్ చేసి పది సంవత్సరాలకు ఒకసారి రివ్యూ చేయమన్న పాయింట్ ఓన్లీ సీట్ల కోసమే, కానీ మిగిలిన వాటి కోసం కాదు. మొట్టమొదటి వచ్చినట్టయితే రిజర్వేషన్ గురించి మాట్లాడాలి. ఈరోజు రిజర్వేషన్లు ఎస్సీలకి నా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో నైన్టీన్ పర్సెంట్ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు ఎస్సీ సప్లాన్ అలొకేషన్లో. నేను చెప్పే ప్రతి మాట కూడా రికార్డెడ్గా ఉంటుంది. మీకు ఎవిడెన్స్ ఎవరికైనా నేను ఇవ్వడానికి రెడీగా కూడా ఉంటాను. పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాడు ఎలకేషన్లో, అంటే కేటాయింపుల్లో. మీకు తెలుసు సప్లాన్ అనేది ఇంప్లిమెంట్ చేయలేదు, ఖర్చు అనేది జీరో, అది మీకు తెలుసు. అంటే కేటాయింపులు కూడా పన్నెండు పర్సెంట్ చేస్తే మనం నష్టపోయిందంత సెవెన్ పర్సెంట్ నష్టపోయాం. అంటే కేవలం సప్లాన్లో కేటాయింపు లేకపోవటం వల్ల నష్టపోయింది కాకుండా ఉద్యోగాల్లో మనకు రావాల్సిన షేర్ నష్టపోతున్నాం, ఆర్థిక ప్రయోజనాలు రావాల్సినవి కూడా నష్టపోతున్నాం. ఇది ఒకటి. అంటే మన పిల్లలకు ఉద్యోగాలు లేవు రావాలి అని అంటున్నారు కదా, ఎక్కడి నుంచి వస్తాయి? సెవెన్ పర్సెంట్ ఖచ్చితంగా ఇప్పుడున్న fifteen point six percent implement చేస్తున్నారా? లేదే, ఎక్కడా జరగట్లేదే. జరిగించుకోవాల్సిన బాధ్యత అది ఎవరికైతే వస్తుందో వాళ్ళు అడగాలి కదా, నిలదీయాలి కదా ప్రభుత్వాల్ని. మనం ఎక్కడ ఎప్పుడు నిలదీయం కదా మనం, ఎందుకంటే ఇంటర్నల్ క్వారల్లోనే తన్నుకుంటూ ఉంటాం కదా, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ఈ గొడవలే చాలు కదా. మరి నీ కొడుకులకి కూతుర్ల గురించి భావితరాల గురించి ఆలోచించే టైం ఎక్కడ ఉంది మనకి? ఇదొక పాయింట్. ఉద్యోగాలకి పంతొమ్మిది పర్సెంట్ వస్తే మనకి మనకున్న, నేను అడిగేది ఏమి దామాషా ప్రకారమే, పోనీ నేను అడిగేది ఏమన్నా దేశంలో లేనిది అడగట్లేదండి నేను. పక్క రాష్ట్రంలో కర్ణాటకలో పదిహేడు పర్సెంట్ ఇచ్చారే ఎలక్షన్ ముందు, బీజేపీ గవర్నమెంట్ ఇచ్చారు, ప్రపోజల్ పంపించారు, రీకన్సిడర్ చేస్తే వాళ్ళది అప్రూవ్ అవుతుంది. మహారాష్ట్రలో ట్వంటీ పర్సెంట్ రిజర్వేషను నడుస్తూ ఉంది. మన దగ్గర అసలు ఆ మాట గురించి ఎవరు పలకరించట్లేదు ఎందుకు? ఏ దళిత నాయకుడు మాట్లాడేంటి? ఇదేమన్నా ఆలోచిస్తున్నారు ఎప్పుడైనా?
సబ్ ప్లాన్లో గత ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు వచ్చి ఉండాలి మనకి. లక్ష కోట్లు ఖర్చు అయి ఉండాలా? నేనన్న పర్సంటేజ్లో ఎలకేషన్ జరిగి ఖర్చు అయి ఉంటే, మరి ఖర్చు పెట్టిన సున్నా అనేది సంగతి మీకు తెలుసు. లక్ష కోట్లు ఎస్సీల కోసం ఖర్చు పెడితే అభివృద్ధి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ ఆలోచన కూడా మనకి ఎక్కడ బుర్రక ఎక్కుతున్న పరిస్థితి అర్థం కావట్లా నాకు. వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్లాన్ are non plan అనేవారు ఇంతకుముందు, ఇప్పుడు అది ఆ మాట అంటలేదు. కానీ సబ్ ప్లాన్ కింద వచ్చే అలొకేషన్స్ లక్షన్నర కోట్లు వస్తాయి. లక్ష ఇరవై ఐదు కోట్లు అనుకోండి, ఐదు సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్లు వేసుకుంటే లక్ష ఇరవై ఐదు వేల కోట్లు. ఇది సరిగ్గా ఖర్చు పెట్టాలిగా. ఖర్చు పెట్టించుకుందామా అక్కర్లేదా? ఖర్చు పెట్టించుకోవాలంటే సంఘటితంగా ఉండాలి, పార్టీలకు అతీతంగా పనిచేయాలి. నేనేం పార్టీల గురించి ఏం నేను మాట్లాడట్లేదు ఇక్కడ. ఇది ఎస్సీ ప్రయోజనాల కోసం, అభివృద్ధి కోసం నేను మాట్లాడుతున్నా. లక్ష ఇరవై ఐదు వేల కోట్లు కనుక మనం ఖర్చు పెట్టించగలిగితే సబ్ ప్లాన్ అంతటినే కలిపి ఒక స్పెషల్ ప్యాకేజ్ కింద మనకి ఎస్సీలు కనుక ఇంప్లిమెంట్ చేసినట్టయితే అది ఎంత బెనిఫిషియల్గా ఉంటుందో ఒక్కొక్కరు ఆలోచించి చూడండి. మీ విజ్ఞతకి ఆలోచనకి నేను వదిలేస్తున్నాను. ఇది తీసుకురావాల్సిన, ఇది మనకు కావాల్సింది. ఇప్పుడు ఇక్కడ ఉద్యోగాల్లో పిల్లలకి రిజర్వేషను మిస్ కానీయకూడదు. రెండవది, ఈ ఆర్థిక ప్రయోజనాలు ఏదైతే ఉన్నాయో లక్ష పాతిక వేల కోట్లు మనకు వచ్చే ఐదు సంవత్సరాలు అది తెప్పించుకోగలిగినంత సత్తా మనలో ఉండాలా, ధైర్యంగా పోరాడగలగాల. ఈ విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నా. ఏదైనా పోరాటం చేయాలి అంటే నేనన్న అంశం మీద పోరాటం చేయాలి, అనవసరమైన పోరాటాలు కాదు. మన దృష్టి అంతా అంబేద్కరిజం మీద లేదు. ఏంటి అంబేద్కరిజం అంటే? అంబేద్కర్ స్టాచ్యూలు పెట్టడమా? ప్రభుత్వం అంబేద్కర్ స్టాచ్యూలు పెట్టడం ఎక్కడైనా వింతలు విన్నారా? కొత్తగా స్టార్ట్ చేశారు. ఎందుకంటే భ్రమింపజేయాలి మనుషుల్ని, మనుషుల్ని భ్రమలో బతికి బతికించేటట్టు చూడాలా. అందుకు ప్రభుత్వాలే మొత్తం స్టాచ్యూలు పెట్టి మాయకి తెరదీశాయి. దానికంటే ఎప్పుడైనా మనకు తెలిసి అసోసియేషన్స్, ఆర్గనైజేషన్స్ వీరు స్టాచ్యూలు పెడతారు. ప్రభుత్వాలు స్టాచ్యూలు పెట్టి మొదలేసి సప్లైన్ జీరో చేస్తున్నారంటే మరి దీని గురించి మీరు ఆలోచిస్తున్నారో ఆలోచించట్లేదో నాకైతే అర్థం కావట్లా. దయచేసి ఒకసారి దీని మీద మనసు ఒకసారి సారించి చూడండి, బుర్రను బుర్ర పెట్టి ఆలోచించండి. ఉపాధి కల్పన గురించి మాట్లాడుతూ ఉన్నాం మనం, ఉద్యోగాల గురించి మాట్లాడుతూ ఉన్నాం మనం. దీని మీద సరైన దృష్టి పెట్టకపోతే పిల్లలకి ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి?
వస్తాయి ఉద్యోగాలు లేవు లేవు అనుకుంటే అవుతుందా? దానికి ఒక ప్లాన్డ్గా వెళ్ళాలి. మీరు అన్నారే ఈ ఇన్నోవా కార్లు అనే ఇష్యూ, ఎన్ఎస్ఎఫ్డిసి నుంచి లోన్ తీసుకొచ్చింది నేను. తర్వాత మీరు అన్నారు ఇందాక, ఇందాక నాకు వారన్న మాట కొంచెం బాధ అనిపించింది అన్నమాట, చిన్నగా బాధపడ్డాను. నాకు ఇంతవరకు ఆయన మీద మంచి అభిప్రాయం లేదు అని. ఆ తర్వాత చెప్పారు అగ్రి, కానీ నేను చేశాను అని చెప్పడానికి నేను చెప్పకూడదు. అది నేను ఎన్ఎస్ఎఫ్డిసి లోన్స్ తీసుకొచ్చిన, నేను ప్లాన్ చేసుకొని ఢిల్లీలో కూర్చొని రోజులు రోజులు కూర్చొని ఎన్ఎస్ఎఫ్డిసి ఆఫీసులో కూర్చొని లోన్లు తీసుకొచ్చిన నేను తీసుకొచ్చి మీకు ఇవన్నీ వచ్చి నేను తీసుకొచ్చానని చెప్పాల్సిన బాధ్యత నాకు కాదు. ఒక ఉద్యోగిగా నేను నేను ఆ అర్హత నాకు ఉండదు, రాజకీయవేత్త చెప్పుకుంటాడు. తర్వాత కొంతమంది బాగా నేను ఇలా చేయగలను అలా చేయగలను అని చెప్పుకుంటారు. చాలామంది అట్లీస్ట్ నా క్యాస్ట్లో వాళ్ళు చెప్పుకోరు. నాకు తెలిసిన నిజం, మరి మీకు ఏం తెలుసో నాకు తెలియదు. నా క్యాస్ట్లో పుట్టిన వాళ్ళందరూ కూడా కాస్త మోడెస్ట్గా ఉంటారు. మోడెస్ట్ అంటే ఇది చెప్తే ఏమనుకుంటారు ఇలా అనే అనే ఒక రకమైన అదేమంటారు సెల్ఫ్ హ్యూమిలియేషన్. ఆ సెల్ఫ్ హ్యూమిలియేషన్ ఉంటారు. నేను అలాగే ఉంటాను. పెద్దగా చెప్పుకోవడం ఏంటి మనం, అందులో నేను అధికారిని అసలు చెప్పకూడదు, నా చుట్టూ నేనే కంచెలేసుకోవటం, ఇలాంటివన్నీ నాకు ఉన్నాయి కాదన్నాను. కానీ వాస్తవం అయితే ఇది.
చాలా మంది తెలియదు కదండి, మాకు తెలుసు. మీరు ఏం చేశారో మాకు తెలుసు, చాలా మంది తెలియదు.
అదే ఇప్పుడు చెప్పడానికి అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను నేను రాజకీయ రంగంలోకి వచ్చాను కాబట్టి నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను ఈ రోజున. ఆ నైన్టీన్ ఫిఫ్టీ గురించి రిజర్వేషన్ ఒక్క మాట చెప్పి నేను ముందుకెళ్తాను. ఇంకొక రెండు మూడు మా అంశాలు మాట్లాడాను మీతో. నైన్టీన్ ఫిఫ్టీలో కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ ఇష్యూ చేసేటప్పుడు ఏమన్నారు? బుద్ధులు జైనులు వీరే రిజర్వేషన్కి అర్హులు. మరి అర్హత లేని వాళ్ళు ఎవరు? అర్హత లేని వాళ్ళు ఎవరు? దళితులుగా లేకపోతే ఎస్సీలుగా పుట్టి అర్హత లేని వాళ్ళు ఎవరు? ఎవరైతే ఎవరైతే క్రిస్టియానిటీని తీసుకున్నారో వాళ్ళు అర్హులు కాదు అని రాజేంద్ర ప్రసాద్ గారు సంతకం పెట్టారు. ఇది తెలుసా మీకు అందరికీ? Rajendra Prasad the then the president of India, వారు సంతకం పెట్టిన ఆర్డర్ అది.
నేను క్వశ్చన్ ఎవరిని చేయట్లేదు, ఎవరిని కూడా తప్పు పట్టట్లేదు ఈ విషయంలో. క్రిస్టియన్లు, పార్సీలు వీళ్ళు చేసిన అన్యాయం ఏంటి? వారికి రిజర్వేషన్ లేకపోవటానికి గల కారణం ఏమిటి? అంబేద్కర్ అప్పట్లో మిన్నకుండిపోవటానికి గల కారణం ఏమిటి? ఈ విషయాల్లోకి నేను వెళ్తలా. ఇదంటే ఇదంతా హిస్టరీ. బట్ బాధ అనిపించేది నాకు, ఇది బాధ కలిగించే విషయం కాబట్టి మీతో చెప్తున్నా. మీరు చెప్పారు, ఫస్ట్లోనే రాశారు మీరు కాన్స్టిట్యూషన్లో సెక్యులర్ అని, సెక్యులర్ కంట్రీ అని రాశారు కదా. మరి క్రిస్టియన్లకి రిజర్వేషన్ వీళ్ళకి on the basis of religion వాళ్ళకి ఇదేంటి ఎస్సీ రిజర్వేషన్ రాదు అని చెప్పడానికి ఎట్లా ఇది వీలవుతుంది? ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కాస్త అన్యాయం అయితే ఉంది. వేశారు, కమిటీలు వేశారు, బాలకృష్ణ కమిటీ వేశారు ఈ మధ్యకాలంలో. న్యాయం జరుగుతుందన్న నమ్మకం నాకు కనిపించట్లా. బాలకృష్ణ గారు కూడా ఏమి క్రిస్టియన్స్ విషయంలో పాజిటివ్గా రెస్పాండ్ అయ్యా అవ్వలేదేమో అనిపిస్తుంది. అయినా అడగాలి, అయినా అడగాలి. ఎందుకంటే బై బర్త్ ఎస్సీలుగా ఉండి క్రిస్టియానిటీ ఎంబ్రాస్ చేసిన కారణంగా వాళ్ళని తీసుకెళ్ళి డీ రిజర్వ్ చేసేసి ఎస్సీ లిస్ట్ నుంచి క్రిస్టియన్లుగా పెట్టడం అనేది, లేకపోతే బీసీసీగా పెట్టడం అనేది నేను at least my personal opinion, అంటే నేను ఎవరిని క్వశ్చన్ చేయట్లా, నాకు అది కాస్త ఇబ్బందికరంగా ఉంది. తప్పనిసరిగా నాకు ఆపర్చునిటీ దొరికితే ఈ విషయం మీద నేను వారి గురించి పోరాడతాను. ఉపాధి కల్పన విషయంలో ఓ రెండు విషయాలు. ఎస్సీ కార్పొరేషన్ గురించి నేను ఆల్రెడీ మాట్లాడాను. పదివేల కోట్లతో ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్ పనిచేయాలండి. వచ్చే ఐదు సంవత్సరాల్లో మినిమం పది పదివేల కోట్లతోటి పనిచేయాలా. మనం కూర్చొని నాకు అది ఇమ్మనండి, నేను చెప్తాను ఆ మాట. నేను నేను అక్కడే కూర్చొని ఆ పదివేల కోట్లు ఇస్తారా చేస్తారా కూర్చుంటాను. వీరనే ఇన్నోవా కార్లు అవన్నీ కూడా మళ్ళీ వెనక్కి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎన్ఎస్ఎఫ్డిసి ఎన్ఎస్ఎఫ్డిసి అనేది National Scheduled Caste Finance Development కార్పొరేషన్లో వాళ్ళు ఎంత డబ్బులు అయినా ఇవ్వడానికి రెడీగా ఉంటారు. కాదంటే స్టేట్ గవర్నమెంట్ కనుక ఒక లెటర్ ఇస్తే అది నేను తీసుకెళ్ళటం నాకు ఎలాగో తెలుసు, నేను ఆల్రెడీ చేసిన విషయం ఇది.
ఈ విద్య నాకు కొత్తగా నేర్పక్కర్లా, కాదంటే ఓపెన్గా చేస్తాం ఇప్పుడు. అప్పుడైతే కేవలం మా ఎవరికి చెప్పకుండా మనంతట మనం చేసి కాగితాలు రాసుకుని సబ్మిట్ చేసుకుని డబ్బులు తెచ్చుకోవడం చేసేవాడిని.
ఆఫీసే
ఇప్పుడు ఓపెన్గా చేస్తారు. సో ఎన్ఎస్ఎఫ్డిసి లాంటి సెంట్రల్ కేంద్ర ప్రభుత్వ ఆర్గనైజేషన్స్ ఉంటాయి ఎస్సీల బెనిఫిట్ కోసం, వీటిని తప్పనిసరిగా తీసుకొస్తాం. బ్యాక్లాగ్ ఉద్యోగాలు నేను సివిల్ సప్లైస్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఏ రకమైన టెస్ట్లో లేకుండా ఇవ్వాలి వాళ్ళకి ఇచ్చేసాను నేను. ఎంత రాద్ధాంతమో మీకు తెలీదు. నేను కల్పించిన దాంట్లో అంటే దోషి నేను. ఎందుకు ఎస్సీలకి బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వండి అని చెప్తారు, ఇస్తే ఒక మటుకు ఒప్పుకోరు సుమా, ఇస్తే ఒప్పుకోరు, ఇమ్మని చెప్తుంటారు. జీవోలు వంద ఉంటాయి అలా కాగితాలు, వంద కాగితాలు వేస్తారు, బ్యాక్లాగ్ ఇవ్వండి, ఈ మాటలు అన్నీ ఉంటాయి.
తమాషా.
ఇస్తే మటుకు ఊరుకోరు. వంద వంద రకాలైన కొరియల ఆఫీస్ మీద వస్తే నా మీద వచ్చింది. అక్కడ నేను ఖచ్చితంగా చెప్పా, ఆ జియో విత్డ్రా చేయండి, మీరు ఇంప్లిమెంట్ చేయకపోతే బ్యాక్లాగ్ వేకెన్సీలు జియో విత్డ్రా చేయండి. విత్డ్రా చేయడానికి వీలు కాదు, తప్పనిసరిగా బ్యాక్లాగ్ వేకెన్సీలు అన్నీ కూడా ఫిలప్ చేయించుకోవాలా. రెండు లక్షల వరకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఈ రోజున. ఎవరెవరు ఏదేదో చెప్తున్నారు, కాదు, వాళ్ళు చేసుకోగలం. తర్వాత నేను మొన్న ఈ మధ్య నేను మాట్లాడుతూ ఉన్నా, జాయింట్ కోఆపరేటివ్ సొసైటీస్ ల్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ, వాడికి ఇండివిజువల్ పట్టాస్ ఎందుకు ఇవ్వకూడదు? యాభై సంవత్సరాలు లేకపోతే ఇండిపెండెన్స్ వచ్చిన పదిహేను ఇరవై సంవత్సరాల్లో పట్టాలు ఇచ్చారు కదా, ఏది జాయింట్ పట్టా, వాళ్ళకి ఇండివిజువల్గా పట్టాలు ఎందుకు ఇవ్వకూడదు ఆ సభ్యులకి, లేదంటే వాళ్ళ వారసులకి? దానికి ఎవరి దగ్గర సమాధానం లేదు. మీకు ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? ఫాలో అయ్యారా? C J F C J F S cooperative joint farming society, C J F S. ఈ సొసైటీల్లో జాయింట్ పట్టాలు ఇచ్చారు అందరికీ. నూట యాభై, రెండు వందలు, మూడు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు ఇచ్చారు. మనం అనుభవించుకోవడానికి ఉండదు, సరిగ్గా అమ్ముకోవడానికి ఉండదు. ఏ అమ్ముకుంటే నష్టం ఏంటి? ఒక ఆయన నన్ను బాగా క్వశ్చన్ చేస్తారు, వాళ్ళు అమ్మేసుకుంటారు సార్ అంటాడు ఆయన. ఎవరు? ఎస్సీఏ. వాళ్ళకి ఇండివిజువల్ పట్టాలు ఇస్తే అమ్మేసుకుంటారు సార్ అంటాడు. అమ్మేసుకుంటే నీకేంటి ఆ నష్టం? నువ్వెవరు అసలు? Who are you? నువ్వెవరు మధ్యలోకి రావడానికి ఆడ పట్టాల గురించి? ఆడ ఎనభై సంవత్సరాల నుంచి ఉన్నాడు. ఇండిపెండెన్స్ తర్వాత ఒక ఇరవై సంవత్సరాలు ఇచ్చిన భూమిలో వ్యక్తిగత పట్టాలు ఇస్తామంటే ఏం నష్టం ఏమిటో నాకు అర్థం కాల. అంటే మన కంట్రోల్ పోతుంది సార్ అన్నాడు.
నేనైతే ఇప్పిస్తానండి. ఇది నేను చెప్పే మాటల్లో నాన్ కాంప్రమైజింగ్. నేను కాంప్రమైజ్ కాను, నేను కాంప్రమైజ్ కాను. నేను అనుకున్న విధానం కరెక్ట్ అయితే, నేను అనుకున్న విధానం కరెక్ట్ అయితే, దాంట్లో ఎలాంటి తప్పు లేకపోతే, ఎస్సీల ప్రయోజనాలు కాపాడుతానని నేను నమ్మితే తప్పనిసరిగా చేస్తానండి, దాంట్లో అనుమానం లేదు.